సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to SumanTV. పెళ్ళంటే ప్రతి ఒక్కరికి ఓ మధుర ఘట్టం. అంతటి సంతోష క్షణాలను జీవితాంతం గుర్తు చేసుకునేందుకు ఫోటోల షూట్ ఏర్పాటు చేసుకుంటారు. ఇందుకోసం లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇలానే ఓ జంట కూడా లక్షలు ఖర్చు చేసి ఫోటోషూట్ ని ఏర్పాటు చేసుకుంది. కానీ అదే ఫోటోషూట్ వారి ప్రాణాల మీదకు తెచ్చింది. తాజాగా ఫోటోషూట్ ఇద్దరు దంపతుల ప్రాణాలను ప్రమాదంలో పడేసింది. రాజస్థాన్ పాలీలోని గోరంఘాట్ బ్రిడ్జిపై కొత్త జంట రాహుల్ భార్య జాహ్నవి శనివారం మధ్యాహ్నం ఫోటోషూట్ చేస్తున్నారు. అయితే బ్రిడ్జిపైకి అకస్మాత్తుగా ఓ రైలు వచ్చింది. అది ఒకటే ట్రాక్ అవడంతో పక్కన నిలబడేందుకు సైతం చోట్లేకపోయింది. దీంతో వారు దిక్కుతోచని స్థితిలో ప్రాణాలకు తెగించి ఏకంగా తొంభై అడుగుల లోయలోకి దూకేశారు. దీంతో ఇద్దరికీ గాయాలయ్యాయి. రైలు వేగం తక్కువగా ఉండడంతో లోకో పైలట్ కూడా ట్రైన్ ఆపేశాడు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు వారిని లోయలో నుంచి బయటకు తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో జాహ్నవికి కాలు విరగ్గా రాహుల్ వెన్నెముకకు తీవ్ర గాయమైంది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. ప్రమాదాన్ని పసిగట్టిన రాహుల్ సోదరి, ఆమె భర్త ట్రాక్ పై నుంచి పక్కకొచ్చేసి ప్రమాదం నుంచి బయటపడ్డారు. కొత్త జంట మాత్రం బ్రిడ్జ్ పైనే ఉండి ఉంటే గాయపడేవారు కాదని అధికారులు చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.